హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి చిన్న చేపలు ఎప్పుడైతే ఎలా చేసుకోవాలో చూద్దామా. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. నేనైతే మార్కెట్కి వెళ్ళినప్పుడు చిన్న చేపలు అయితే తెచ్చేసుకున్నానండి. అక్కడే చేపిచ్చేసేసుకొని ఇలా చిన్న చేపలు ఎక్కువ తీసేసుకున్నాను కాబట్టి నేను ఎప్పుడైతే చేసుకున్న దానికి కొన్ని చేపలు అయితే ఉప్పు, కారం, అల్లం చిన్నులపై, సాల్ట్, చెక్క లవంగ ఇవన్నీ మసాలా అంతా మొత్తం చేపల ముక్కలకి పట్టించేసేసి ఒక అరగంట పాటు వదిలేసేసానండి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొంచెం ఆయిల్, నిమ్మరసం అన్నీ వేసేసి చూసారు కదా, ఈ మసాలాలంతా బాగా పట్టించేసేసి ఇలా కలిపి పెట్టేసేసానండి. మీకు కూడా ఎప్పుడైనా ఇలాగే చిన్న చేపలు తెచ్చుకున్నప్పుడు ఎప్పుడు చేసుకోవాలి అనిపిస్తే ఇలాగే చేసేసుకున్నారనుకోండి, చాలా బాగుంటుందండి. మసాలా అంతా చూసారు కదా, ముక్కకి ఎంత బాగా పట్టేసేసిందో. ఇలా ఒక అరగంట పాటు కలిపి పెట్టేసేసానండి. అన్ని మసాలాలన్నీ కలిపి కారం అన్నీ ముక్కకు బాగా పట్టేసిద్ది అనమాట. ఇదిగోండి, మన కడాయి పెట్టేసేసుకుని ఆయిల్ హీట్ చేసేసుకున్నానండి. ఈ చేప ముక్కలు ఒక్కొక్కటిగా ఇలా ఆయిల్లో వేసేసుకుంటాను. చూసారు కదా, ఇలా ఆయిల్ అనేది సరిపోయేలాగా వేసేసుకున్నాను. చిన్న చేపలు ఏపుడు కానీ పులుసు కానీ చాలా బాగుంటుందండి. మనకి పెద్ద చేప కన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేప వేయంగానే తిప్పకూడదండి, ఎందుకంటే ఒక 5 నిమిషాల పాటు ఇలా వదిలేయాలి. ఎందుకంటే ఇప్పుడు మనకి కాలాలి కదా. ఇదిగోండి, రెండో వైపుని సెండ్ చేసుకోవాలి. రెండో వైపు ఇలా తిప్పి మా ఇంట్లోకి చిన్న చేపలు వచ్చినాయి అనుకోండి, ఏపుడు కావాల్సిందేనండి, ఎందుకంటే ఇష్టంగా తింటారు. ఇదిగోండి, రెండు వైపులు కూడా మనకి చేప అనేది చక్కగా ఫ్రై అయిపోయింది కదా ఈ విధంగా. ఇదిగోండి, నేను మిగతా చేపలు కూడా సేమ్ ఇలాగే వేపుకుంటున్నాను. నేను ఎలాంటి ఫుడ్ కలర్స్ వేయలేదండి, ఎందుకంటే న్యాచురల్గానే మీకు చూపిస్తున్నాను. ఫుడ్ కలర్స్ అలాంటివి ఏం వాడకుండా ఇంట్లోకే కదా. ఇదిగోండి, అన్ని చేపలు కూడా ఫ్రై చేసేసుకున్నాను. పచ్చిమిరపకాయతో నిమ్మకాయ పిండుకొని కుంటూ మనం తిన్నామనుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు చేపల ఏపుడు ఎలా వచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. చూశారు కదా, నాకు ఇలా తినటం చాలా ఇష్టం అన్నమాట. మా ఇంట్లో వాళ్ళకు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ఎలా తింటారు అనేది కూడా కామెంట్ చేయండి. చూడండి, చూస్తుంటేనే చేప అనేది అస్సలు దేనికి కూడా మన చేప అనేది ఇరక్కుండా చక్కగా ఫ్రై ఎంత బాగా అయితే వచ్చిందో చేపలు ఇప్పుడు. ఈ చిన్న చేపలండి, పెద్ద చేపలతో అయినా కూడా సరే ఇంకా చేసుకోవచ్చు. కాకపోతే నాకు చిన్న చేపల్లో ఎప్పుడే చాలా బాగా నచ్చుద్ది అనమాట. సో అందుకని మా ఇంట్లో వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో చేస్తానే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ అయితే మీ ముందు తీసుకొస్తానే ఉంటాను ఫ్రెండ్స్. చేపలు ఎప్పుడు రెడీ. నేను ఇంకా తినేస్తున్నానండి. Okay, bye.